ఆహా కుమార ఇంద్రజిత్త, నీ మరణ వార్త విని నీ తల్లి అయినటువంటి మండోదరి ఏ విధముగా సహించునో కదా. అయ్యా కుమార ఇంద్రజిత్త, నీ యొక్క మరణాన్ని నీ భార్య అయినటువంటి సులోచనకు నేను ఏ విధంగా ఎరకపరచదను? ఆహా నాయన, ఏమి నా పాపము, ఏమి నేను చేసినటువంటి దోషము, ఏమిటి నా నేరము? నా సోదరుని ముక్కు చెవులు కోసి అవమానపరిచినటువంటి వానికి ప్రతీకారం తీర్చుకోమని నా సోదరి కోరికను తీర్చినందుక ఆహా పరమేశ్వర, ఏమిటి నాకి పరీక్ష? ఆ ఒరే నరాధమా, లోక భీకరుడగు రావణాసురునితో పోరు చేద్దామని వస్తివా? లోక భీకరుడైన రావణ బ్రహ్మసురునితో యుద్ధం చేస్తానని వస్తివా? అవునా, ఇది కాల మహిమ. ఆ చాటుగా నిలిచి వాలినటు చంపగా, ఒరే నరాధమ రాఘవ, చాటుగా నిలిచి వాలినటు చంపగా వాడియా ధర్మమౌనే. ఆ తాటకిన్ వధించుటముదంబున దూచుచు పెంచుతున్నా మా తోటల పాడు చేయుటకు దోలుట యొప్పునే. కోతి మూక కోతి మూక నీవేటికి ధర్మ సంగతుల నెంచదు దాచదు నీ లోపము. ఒరే రాఘవ నరాధమ, ఏమి రాని ధీరము, తాటకిని సంహరించిన నాడే వీని సంహరించేది ఉంది. అంతెందుకు, వీరు అయినటువంటి వాలిని ఎదురుగా పోయి చంపనటువంటి వాడివి చెట్టు మాటు నుంచి వాలిని వధ చేసినటువంటి నీదొక ధైర్యమా, నీదొక వీరత్వమా? ఒరే రామ, కాచుకొనుము.
ఆహా, ఒరే రావణ, ద్వారంబు కడకు కావలియున్న ద్వారంబు కడకు కావలియున్న లంకిని నీ ముష్టిఘాతము చేచే సమోహినాను. వనములన్నీయు బూడిద పాలుగా వించియు వేగి వచ్చిన ఛేదించువాడ తావరము నర్చియు గావడి సుతులక్షయుని నా సుతులక్షయుని వధించినాడ నేను. శోకకు అగ్నిహోత్రము దగల్పగా నీదు పురమును దగ్ధము చేసి పోయినాడా. ఒరే రావణ, వచ్చినది మర్కటము అయినా ఇప్పుడొచ్చినది మర్కటమ్ములైన ఆర్యుని మాట నింతదాకను పోషించియు అంతఃకాలమునకు పంపకుండేరి మనుజనేత్ర.
కుమార ఆంజనేయ ఆగుము.
ఒరే రావణ, ఆనాడు కోతులని నువ్వు లెక్కకు చేయకుంటివి. ఈ రోజు కోతుల గుంపులే వచ్చినాయి. నా నా ప్రభువైన రాముడే వచ్చినాడు. ఇప్పటికైనా శరణు వేడరా.
ఒరే మర్కటాదమా, నీవా నాకు నీతులు చెప్పేది? ఒక స్త్రీని సురసను మోసము చేసి లంకిని ఒక స్త్రీని సంహరించినటువంటి నీవు ఒక వీరుడువేనా? నేను ఎక్కడన్నా ఆడదానితో యుద్ధం చేసినా ఏమి రాని వీరత్వము? ఒరే రామా, ఆ నిలువు నిలువు దుర్బల తలుచుకొని బంధుజనుల నిలువు నిలువు దుర్బల తలుచుకొని బంధుజనుల నిలువు నిలువు దుర్బల అర నిలబడవైతురా కాలాస్త్రము చేత నీవు. ఒరే దురాత్మ, కాచుకొనుము, ఇదే నా జాలస్త్రమును సంధిస్తుంటిని, జ్వాలాస్త్రమును సంధించుచుంటిని. ఈ ఆగ్నేయాస్త్రాన్ని ఆపగలవా?
తొలుగు తొలుగు దానవా పలుకుట ఇక మానవా, తొలుగు తొలుగు దానవా పలుకుట ఇక మానవా, తొలుగు తొలుగు దానవా.
పలుకుడైక దానవా తెలుగు తెలుగు దానవా.
ఒరే రావణ, ఇదే నేను జలమానము వింటేనే నీ ప్రాణములు కాపాడుకోను కదా.
ఆహా, నేను అగ్ని బాణములు విడిస్తే నువ్వు జలబాణములు విడిచినావారా నరధమా? పొగలెగసటి విసిగమలు తెగగట్టడి నిపుణములు
పొగలగ తెలిసినమలు తగగని నిపుణములు పొగలగ తెలిసినమలు
గరుడాస్త్రమిదే ప్రకటితంగా వచ్చరా గరుడాస్త్రమిదేను. ఒరే నరధమ రామ, ఇదిగో నేను గరా గరుడాస్త్రాన్ని సంధిస్తూ ఉన్నాను.
ఒరే రావణ, ఇది వెలుగు సకల భాండముల పెగలించడి బలముల సకల
పాండములను పెగలించడి బలములను సకల పాండవులను
పెగలించడి బలములను సకల భాండములను
పెగలించడి బలములను సకల పాండవులను
జగములోన మహిమ కల్ల సర్పోసము వచ్చరా, జగములోన మహిమ కల్ల. ఒరే దానవానవ, ఇదిగో సర్పోసము వచ్చుతున్నది, నీ ప్రాణము కాపాడుకోను కదా.
కాలదండను కూలవేయు నిన్నురా కాలదండమిదిగోరా,
కూలవేయు నిన్నురా కాలదండమిదిగోరా,
కూలవేయు నిన్నురా కాలదండమిదిగోరా,
కూలవేయు నిన్నురా కాలదండమిదిగోరా.
కూడ నీకు మృత్యువు వైరము ప్రాప్తించరా, కూడ నీకు మృత్యువు.
వైరము ప్రాప్తించరా కూడ నీకు మృత్యువు.
ఒరే నరాధమ రామ, ఇదిగో కాలదండాన్ని సంధించుచున్నాను. సాక్షాత్తు యమధర్మరాజు చేతిలో ఉన్నటువంటి కాలదండాన్ని వేస్తున్నాను. నీకు దీనితో మృతి సంప్రాప్తిస్తుంది కనుక.
ఒరే దానవాదమా, గట్టులన్నీ గూలగా దిట్టముగా చేసెదను, గట్టులన్నీ గూలగా
దిట్టముగా చేసెదను కట్టులన్నీ కూలగా,
గట్టుల వజ్రము చేత కొట్టింది
కట్టులన్నీ కూలగా, దిట్టముగా చేసెదా కట్టులన్నీ కూలగా.
ఆహా, వీనిపై ఎన్ని బాణంబులు వేసినను మరణంబు చెందకుండా ఉండెను.
ఏ వజ్రాయుధము వేసిన వాడను చాపుతలు కదా.
పాతాళ లోకంబునకు వెళ్ళి హోమము చేసి శక్తివంతుడనై తిరిగి వచ్చేదను.